ఇవాళ ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఆసరా అంటే డ్వాక్రా మహిళలకి ఏదైతే నువ్వు లోన్ వేవర్ చేస్తా అన్నావో ఆ ఇన్స్టాల్మెంట్లు దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్లు ఉంది. దానికి నువ్వు జనవరి ఇరవై మూడో తారీఖున బటన్ నొక్కావు. జనవరి ఇరవై మూడు బటన్ నొక్కితే ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు మ్యాక్సిమం జనవరి ముప్పైకి ఖాతాలోకి వెళ్ళిపోవాలా. ఇవాళ వరకు వెళ్ళలేదు. అంటే డబ్బులు లేకుండా బటన్ నొక్కావు నువ్వు. అంటే బటన్ నొక్కేటప్పుడు డబ్బులు ఉండాలి లేదని చూసుకోవాల్సిన ఇంగిత జ్ఞానం ప్రభుత్వానికి ఉండదా? అంటే కంప్యూటర్ బటన్ నొక్కడం ఈజీ అని చెప్పి బటన్ నొక్కేశాను, అక్కడ స్క్రీన్ మీద చూపించి ఒక వంద కోట్లు రెండు వందల కోట్లకు ఖాతాలకు జమ చేసి ఇదిగో నేను ఈ స్కీమ్ అమలు చేశాను. ఈ రకమైన దుర్మార్గం నువ్వు చేసి వాటికి మేం పడ్డా అడ్డుపడ్డామని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, వైఎస్ఆర్ కళ్యాణ్ మస్తు తోఫా, అలాగే ఈ ముస్లిమ్స్కి ఇచ్చే షాదీ తోఫా, ఇవి ఫిబ్రవరి ఇరవైన నువ్వు బటన్ నొక్కావు. ఒక ఎనభై కోట్లు కూడా తొంభై కోట్లకు అది అది కూడా పూర్తవలా. అలాగే విద్యా దీవెన మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున బటన్ నొక్కావు, అది ఒక ఏడు వందల కోట్ల బడ్జెట్. తర్వాత ఫార్మర్స్ ఇన్పుట్ సబ్సిడీ అది దాదాపు పన్నెండు వందల యాభై కోట్లు ఇవ్వాలి. అటు రాయలసీమలో ప్రత్యేకించి వేరుశనగ రైతులు కానీ, ఇటు గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు కానీ ఎంతో నష్టపోయారు పోయిన సీజన్లో. ఆ ఇన్పుట్ సబ్సిడీ పన్నెండు వందల యాభై నాలుగు కోట్లు ఇవ్వాలి, బటన్ నొక్కావు. ఎంతమందికి వెళ్ళింది? ఎప్పుడు బటన్ నొక్కావు? మార్చి ఆరో తారీఖు బటన్ నొక్కావు. అంటే మార్చి ఒకటిన విద్యా దీవెన బటన్ నొక్కావు, మార్చి ఆరున ఫార్మర్స్ ఇన్పుట్ ఇన్పుట్కి సబ్సిడీకి బటన్ నొక్కావు, తర్వాత చేయూతకి మార్చి ఏడున బటన్ నొక్కావు, ఈబీసీ నేస్తానికి మార్చి పద్నాలుగున బటన్ నొక్కావు. ఈబీసీ నేస్తం అనేది ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉన్న పిల్లలకి ఈ స్కాలర్షిప్లు, తర్వాత లోన్స్ ఇవన్నీ ఇచ్చే పథకం. మొత్తం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, చేయూతది ఐదు వేల అరవై కోట్లు. అంటే ఇవన్నీ కూడా జనవరి నుంచి నువ్వు బటన్ నొక్కుకుంటూ పోయి ఏ స్కీమ్కి హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకు నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఇవాళ ఎలక్షన్ కమిషన్ లెటర్ రాయటం ఏంటి? బుద్ధి ఉందా? రాసే ఆ చీఫ్ సెక్రటరీకి కానీ లేదంటే ఆ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి ఏమన్నా ఇంగితం ఉందా? ఎప్పుడు పథకం, ఎప్పుడు నువ్వు ఈసీకి డబ్బులు ఇస్తాను అంటున్నావు? జనవరి ఇరవై నాలుగున మొదలుపెట్టిన పథ ఇరవై మూడో తారీఖున మొదలుపెట్టిన పథకాలు మార్చి పద్నాలుగుతో ఆఖరి మా ఆఖరి పథకం ఈబీసీ నేస్తం. ఇవన్నీ కలిపితే దాదాపు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్లు అవుతుంది.
ఇవన్నీ క్యాష్ లేకుండా నువ్వు బటన్ నొక్కేసి ప్రజలను మోసం చేసి ఇవాళ నువ్వు ఈ ఎలక్షన్ కమిషన్ లెటర్ రాసి నేను డబ్బులు ఇస్తాను రిలీజ్ చేయి అంటే ఎలక్షన్ కమిషన్ ఏముంది, స్కీములు ఇవ్వద్దల్లా, ఎలక్షన్ అయ్యేదాకా నువ్వు ఇవ్వటానికి లేదు అంటే ఇంకా ఐదు రోజులు, ఇవాళ నుంచి లెక్కేస్తే ఐదు రోజులు, మార్చి పద్నాలుగు తర్వాత ఏప్రిల్ మే మే పద్నాలుగు తర్వాత నువ్వు ఇచ్చుకోవచ్చు, రిలీజ్ చేయొచ్చు. రిలీజ్ చేయడానికి నీ పెత్తనమే అవసరంలా, కింద ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేదంటే కన్సర్న్ సెక్ర సెక్రటరీ వాళ్ళు ఫండ్స్ పెట్టి రిలీజ్ చేసుకోవచ్చు. ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది. దీన్ని బయటికి తీసుకొచ్చి ప్రతి మైక్ పట్టుకుని ప్రతి చోట దుర్మార్గంగా విషం కక్కుతున్న ఈ ముఖ్యమంత్రిని చూస్తే అసహ్యం వేస్తుంది. అసలు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టిన దౌర్భాగ్యం, దరిద్రం కూడా, ఒక్కటి నిజం లేదు. ఇన్ని స్కీములు నువ్వు బటన్ నొక్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్లకి బటన్ నొక్కి డబ్బులు లేకుండా లబ్ధిదారులు మోసం చేసి ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఐదు రోజులు ఆగమంది అంటే దానికి నానా యాగి చీటీ పడిపడింది అంటావు. రేపు మే పద్నాలుగు తారీఖు రిలీజ్ చేయి, నీ దగ్గర ఇరవై ఇరవై వేల కోట్లు ఉండాలి కదా. అసలు ఒక్కొక్క స్కీమ్కి ఎంత రిలీజ్ చేసావు, ఎంత లబ్ధిదారులకి ఇంకా డబ్బులు వెళ్ళాలనే లెక్క పబ్లిక్ ఎందుకు చెప్పలేరు మీరు? అలాగే నాలుగు నెలల తర్వాత అంటే జనవరి నుంచి వాళ్ళు లెక్కేస్తే నాలుగు నెలలు, నాలుగు నెలలు నువ్వు లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వకుండా ఈ ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి తెలుగుదేశం మీద నిందలు వేయడం అనేది రాజకీయ లబ్ధి, దుర్మార్గం. దీనివల్ల ఏం కాదు, ప్రజలు కూడా నమ్మే స్థాయిలో లేరు ఇవాళ. రెండోది ఇంగ్లీష్ మీడియం.